ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్ల సేవలో అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. నెల్లూరు నగరంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు నేరుగా ఆర్థిక సాయం అందజేశారు. స్టౌన్ హౌస్పేటలోని ఓ మండపంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి 17,406 మందికి 26 కోట్ల 10 లక్షల రూపాయల మెగా చెక్ను లబ్ధిదారులకు అందజేశారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ మేరకు సరికొత్త పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పారు. ఈ సాయం ఆటో డ్రైవర్లకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఇటీవల ప్రారంభించిన ఉచిత బస్సు పథకాన్ని ఏపీ మహిళలు చక్కగా వినియోగించుకుంటున్నారని పేర్కొన్నారు. ఉచిత బస్సు సాయంతో తిరుమల వెంకటేశ్వర స్వామిని లక్షల మంది దర్శించుకున్నారని వెల్లడించారు. నెల్లూరు నగరంతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని చెప్పారు.
ఈరోజు మనం ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. చెప్పిన మాటకు కట్టుబడి ఇవాళ నోటిఫికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా 3,12,000 అప్లికేషన్లు వచ్చాయి. వాటన్నింటినీ జిల్లా స్థాయి అధికారులు ఏ జిల్లాకు ఆ జిల్లా స్క్రూటినీ చేస్తే, పరిశీలన జరిపితే 2,91,000 అప్లికేషన్లు అర్హులని చెప్పి తేల్చడం జరిగింది. ఈ 2,91,000 మంది ఆటో డ్రైవర్ల కుటుంబానికి 15,000 రూపాయల లెక్కన 435 కోట్ల రూపాయలు ఈ ఒక్కరోజే మీ అకౌంట్లకు జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. పండుగల్లో మంచి కార్యక్రమం అని చెప్పి లక్షలాది మంది మహిళలు ముందుకొచ్చి అటు ఆశీస్సులు పొందారు. ఇటు ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి అందించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇన్ని విధాల శ్రమిస్తున్నారు, పనిచేస్తున్నారు, ఇంకా చెయ్యాలని ఏదో తపన ఇంకా ప్రతి ఒక్కరిలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఈనాడు మీరందరూ ఆశీర్వదించిన పార్టీ. ఇప్పుడే మా సోదరులు చెప్పారు, 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత డాక్టర్ ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి శాసనసభ్యుడిని ఈ నగరానికి నేనే. నేను ఈ నగరంలో తొలి శాసనసభ్యుడిని. తర్వాత వచ్చిన బై ఎలక్షన్లో నేను రాపూర్కి ఎన్టీ రామారావు గారు చెప్పి నన్ను రాపూర్ నియోజకవర్గానికి పంపారు. ఆ విధంగా ఈ నియోజకవర్గంతో నాకు కానీ మా కుటుంబానికి కానీ ఇప్పుడున్నటువంటి మన పెద్దలు నారాయణ గారికి కానీ అంత అవినాభావ సంబంధం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి మీ అందరి యొక్క ఆశీస్సులు, తెలుగుదేశం ప్రభుత్వానికి ఇవ్వండి, కూటమి నాయకత్వాన్ని దీవించండి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, కాబోయేటువంటి నాయకుడు, యువతర నాయకుడు, యువగళ నాయకుడు అయినటువంటి పాదయాత్రలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా అర్థం చేసుకోవడానికి తపన పడి తిరిగినటువంటి నారా లోకేష్ గారిని, అలాగే కూటమిలో ప్రధాన భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, మనల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని మీరందరూ కూడా దీవించి ముందుకు నడిపించండి. ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షమయ్యే వరకు కూటమి నాయకత్వం కొనసాగుతుంది. ప్రతి కుటుంబంలో ఆనందం వెల్లివిరిసే వరకు అందరం కలిసి పనిచేయడం జరుగుతుంది. మీ యొక్క ఆనందమే ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు DTC Chander, municipal commissioner Nandan, వివిధ ఆటో సంఘాల నాయకులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.